ఇక్కడ మాత్రం కొట్టుకండి సార్ ఏముంది అక్కడ కవిత సార్ అంటే తీస్తాదరా చదివే కవిత కాదు సార్ చదువుకుంటున్న కవిత బీటెక్ ఫస్ట్ ఇయర్ సార్ లవ్వా అవును సార్ తన కోసమే దొంగతనం చేశాంట సార్ సార్ రిలాక్స్ రిలాక్స్ లవ్వా అవును సార్ నీ భర్సే భర ఇక్కడను సార్ ఉండా ఉండాకేముస్తదరా సరిపోదా సార్ సరిపోద్దా మొత్తం ఇచ్చేయండి సార్ తీసుకోరా

ప్రేమించే గుండు ఉందని గుర్తు అబ్బా ఏంటి సిగ్గే సార్ లవ్ లో పడేసరికి పోయిట్రీ పోయిట్రీ బయటికి తన్నుకుండి మరి వచ్చేస్తుంది ఏది ఇంకోటి వదలండి మీరు చెప్పింది పోయిట్రీ ఏం కాదు అక్కడ లేపుతున్నాడు నీలాంటి వాళ్ళు ఉండబట్టే డేటింగ్ లో ఉండాల్సింది సార్ డ్యూటీలో ఉన్నారు ఏం డేటింగ్ బ్రదర్ నేను ఫోన్ చేసినా తను లిఫ్ట్ చేయట్లేదు వాట్సాప్ లో మెసేజ్ చూసినట్టు బ్లూ టిక్ వస్తున్నాయి కానీ రిప్లై రావట్లేదు అయినా నేను అంటే ఇష్టం లేదు సార్ అమ్మాయి సిగ్గుపోతుందేమో సార్ అయినా అమ్మాయిలంతా ఇంతే మనమే లీడ్ తీసుకోవాలి గిఫ్ట్ కొనాలి డిన్నర్ గా తిప్పాలి సినిమాకి తీసుకెళ్ళాలి పదహైదు మంది లవ్ సక్సెస్ చేసుకోవడానికి నీదా ఆ బ్రదరు ఈ టైం కరెక్ట్ అంటావా సుజాత గారు చైదీష్ చెప్పొచ్చు పొద్దునే స్కూల్ బెల్ కొట్టగానే పిల్లలు లోపలికి డల్ వెళ్తారు అదే స్కూల్ బెల్ సాయంత్రం కొట్టే అనుకోండి హ్యాపీగా పరిగెత్తును బయటికి వస్తారు బెల్లు సేమే టైమింగ్ డిఫరెంట్ గాట్ ఇట్ సుజాత గారు సుజాత గారు ఇల్లిటి కాదా ఆట ఇల్లిటే అమ్మాయి డోర్ తరంగానే చేస్తారు రెస్పెక్ట్ ఈ రోజుల్లో అమ్మాయిలు కావాల్సిన రెస్పెక్ట్ కాస్తా బిస్కెట్ అయితే కరాజీ బ్యాగర్ నుంచి బిస్కెట్ తెమ్మంటావా ప్రతిదీ మీకు స్పూన్ ఫీడింగ్ ఇవ్వడం వల్ల కాకండి బ్రో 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 అలా కోపంగా చూడటం ఎలా ఏదైనా ఐడియా చెప్పు ఈ రోజులో గిఫ్ట్ లేకుండా ఏమై పడచ్చు సార్ ఐ లవ్ లో ఎంత వెయిట్ ఉందో మీరు ఇచ్చే గిఫ్ట్ కూడా అంతే వెయిట్ ఉండాలి ఏమైనా తెచ్చారా ఏమి తెలియదు బ్రో నాకు తెలుసు మీరు ఏం దాయని ఆ గిఫ్ట్ అంటే ఆ ఇది నీది ఇచ్చేద్దామా ఇది సింధు తెచ్చిన సిల్వర్ మెట్లు అనుకుంటున్నారా గీతి కట్టే పలుపుతాట్లా ఉంది నిజమే కదా మరి ఇప్పుడు ఎలా ఆల్రెడీ తెచ్చేసా ఉన్నమాట ఫిషింగ్ కి బయలుదేరేటప్పుడు నెట్ రెడీగా పెట్టుకుంటాం కదండి ఐ లవ్ యువర్ ఫిషింగ్ ఐ టు లవ్ ఫిషింగ్ ఏంటి ఎందుకు వచ్చారు మై డ్యూటీ ఇస్ ఆల్వేస్ టు రీచ్ ద బ్యూటీ ఏంటది గిఫ్ట్ అలా ఎరిమోహం వేసుకొని చూస్తారేం సార్ చెప్పండి ఏం చెప్పంటో అప్పుడే మర్చిపోయారా ఇటువంటి నేను చెప్తాను రాత్రంతా కళ్ళు మూసుకొని నీ గురించి ఆలోచించాను ఈ చైన్ నీకు బాగుంటుంది అనిపించి వెంటనే కొనేసాను ద బ్యూటిఫుల్ గిఫ్ట్ ఫర్ అ బ్యూటిఫుల్ గర్ల్ ఐ లవ్ యు

మీరు ఏమిటి న్యూస్ ఏమ ఎవరి ప్లాట్ లో అమ్ముకునేవాళ్ళ పాద పేపర్ కొనుక్కునేవాళ్ళ వాట్ ఇస్ యోర్ ప్రాబ్లం లవ్ ప్రాబ్లం సార్ మా యూత్ ప్రాబ్లం నీకు అర్థం కాదు అబ్బాయి ఇందులో పెద్ద అర్థం కాబడానికి ఏముంది మీ అబ్బాయి అమ్మాయి లవ్ చేస్తున్నాడు ఓ తండ్రిగా అడ్డు అడ్డుపడుతున్నావు అంతే కదా అది కాదండి మీకు అర్థం కదా మీరు వెళ్ళండి ఇప్పుడు అర్థమైంది వాళ్ళ అమ్మాయిని తండ్రిగా ఈ అడ్డం పడుతున్నాడు అంతే కదా అయ్యో అది కూడా కాదు సార్ ఆయనలో నా ఫాదర్ లేకపోతే అమ్మాయి ఫాదర్ కనిపిస్తున్నారు కానీ ఆయనలో ఉన్న లవ్వర్ కనిపించట్లేదు అసలు లవేమా సార్ది పెద్ద లప్పంగా ఉన్నాడు వీడికి ఏంటి చూపేంట్రా పుల్లలు గోపించింది అక్కడ ముందు పుల్లైస్ అమ్ముకునే వాళ్ళు నీకు అసలు ఆ అమ్మాయికి నీకు ఎక్కడ మ్యాచ్ అవుతుందా కా నువ్వు చూపు వెదర్ అదిరిందయ్యాట్ రొమాంటిక్ ప్లేస్ సార్ మనలాంటి లవర్స్ కి పర్ఫెక్ట్ ప్లేస్ ఇది మనలాంటి వాళ్ళు అంటాం యాంగిల్ మీకు అర్థం కాదులేండి నా యాంగిల్ ఆవిడకి అర్థమైతే చాలు సితారా వస్తారా కంట్రోల్ సార్ మీరు ఇప్పుడు అంకుశం రాశారు కదండి ఆవేశపడ్డానికి లవర్ బాయ్ కొంచెం తగ్గండి ఎక్కడ తగ్గాలో ఎక్కడ ఎక్కాలో ఎక్కడ నగ్గాలో నాకు బాగా తెలుసు బ్రదర్ మిమ్మల్ని ఆపలేం బ్రదర్ అండి అరే దీనికోసం వరల్డ్ బ్యాంక్ లోన్ తీసుకున్నా తప్పు పడ్డారు అదేంటో బ్రదర్ సితారాన్ని చూస్తుంటే పడే కొద్ది పడాలని చూస్తుంది అబ్బా పెళ్ళి రెండు భర్త చూసి తీసుకురా మాకు కొంచెం ప్రైవసీ కావాలి మీకు కొంచెం బుర్ర కావాలి సార్ ఆల్రెడీ గిఫ్ట్ నాదని తెలిసిపోయింది ఇప్పుడు నేను వెళ్ళి చూసి తెచ్చాను అనుకోండి లవ్ నాదని ఫిక్స్ అయిపోద్ది వెళ్ళమంటారా వద్ద వద్దద్దు అంత రిస్క్ ఎందుకులే నేను వెళ్ళి తీసుకొస్తాగా ఐ విల్ బ్రింగ్ మోసం బై జ్యూస్ ఫర్ యూ సార్ పట్టా ఎక్కువసేపు లాక్కండి ఊపిరి ఆడకపోతారు అంటే అట్టా చూడమాకండే

ఆర్ ఇంజి ఆరే ఫ్రూట్స్ পুরা లెఫ్ట్ మే హై ఈ ఏ ఆర్ ప్రేమ అంటే దానంతటిది రావాలి ప్రేమ సమానికి దగ్గరికి ఉండాలం కొడంతప్ప కాదు అమ్మాయి వద్దన్న వెంటపడడం తప్పు ఏ ఇలా ఫోర్స్ చేస్తే లవ్ రాదు చిరాకు వస్తుంది పక్కన కూర్చొని టార్చ్ చేస్తున్నావు అదిగో వాడు దూరం కూర్చొని చేస్తున్నారు రైట్ డౌన్ డౌన్ నీది లవ్ అని ఫీల్ అవ్వాలంటే వాడిది లవ్ అని ఫీల్ అవ్వాలి కదా సూపర్ ఫిగర్ రా నీకు వాడికి తేడా ఏ ఉంద్రా నాకు ప్రేమించడం తెలుసు కానీ ఎలా చెప్పాలో తెలియదు నాకు ప్రేమను పంచడం తెలుసు ఒప్పించడం రాదు నా ప్రేమని ఎవరితో పోల్చకు నాకు నచ్చదు